అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు మీ అందరికీ చాలా ముఖ్యమైన అప్డేట్ చెప్పబోతున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పట్టాదారు పాస్బుక్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదవ తేదీ వరకు పంపిణీ చేస్తున్నారు. ఈ పాస్బుక్లు అన్నవి ఆల్రెడీ చాలామందికి ఇవ్వడం జరిగిందండి. అంటే ఈ వారం రోజుల పాటు సర్వే పూర్తయిన గ్రామాల్లో మాత్రమే ఈ కొత్త పట్టాదారు పాస్బుక్లు అయినది ఇస్తున్నారు. వాటి గురించి ఈ వీడియోలో పూర్తిగా అయితే మాట్లాడుకుందామండి. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కింద కనబడుతున్న లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసేందుకు నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలండి. కొన్ని గ్రామాల్లో గతంలో సర్వే జరిగింది, కానీ అప్పట్లో రైతులకు పట్టాదారు పాస్బుక్లు అయితే ఇవ్వలేదు. అలాంటి గ్రామాల్లో ఉన్న రైతులకు కూడా ఇప్పుడు కొత్తగా పాస్బుక్స్ అయితే ఇస్తున్నారండి. అలాగే గతంలో సర్వే చేసి పాత పాస్బుక్స్ ఇచ్చిన చోట ఈ పాత వాటిని రద్దు చేసి ఇప్పుడు కొత్తవనేవి అందజేస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వం ఈ కొత్త పట్టాదారు పాస్బుక్ను new pattadar passbook అని పిలుస్తుంది. ఈ పాస్బుక్ను గ్రామ సభల ద్వారా పంపిణీ చేస్తున్నారు. డిసెంబర్లో కొన్ని చోట్ల ఇచ్చిన పాస్బుక్లను కూడా ఇప్పుడు రద్దు చేసి జనవరి రెండు నుంచి తొమ్మిది మధ్యలో కొత్త వాటిని ఇవ్వడం జరుగుతుందండి. అసలు కొత్త బుక్స్ ఎందుకు ఇస్తున్నారు, దాని అవసరం ఏంటి అంటే దానికి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. పాత భూ హక్కు పత్రాల స్థానంలో ఇప్పుడు పూర్తిగా లీగల్ వ్యాలిడిటీ ఉన్న కొత్త పట్టాదారు పాస్బుక్స్ అయితే ఇస్తున్నారు. వీటిపై ప్రభుత్వం ప్రభుత్వ రాజముద్ర ఉంటుందండి. దీనివల్ల భూమి ఎవరిది అనే విషయంపై పూర్తి స్పష్టత అయితే అందరికీ వస్తుంది. అలాగే ఈ పాస్బుక్ ఆధారంగా బ్యాంక్లో లోన్లు కూడా తీసుకునే అవకాశం ఉందండి. ముఖ్యంగా రెవెన్యూ రికార్డులలో పారదర్శకత తీసుకురావడమే ప్రభుత్వ లక్ష్యంగా అయితే ఉందండి. ఈ మొత్తం ప్రక్రియ కోసం ప్రభుత్వం సుమారు ఇరవై రెండు కోట్ల యాభై లక్షలు అయితే ఖర్చు చేయడం జరిగింది. ఈ పెట్టుబడితో పాత పాస్బుక్స్ పూర్తిగా రద్దు చేసి రీసర్వే పూర్తయిన గ్రామాల్లో కొత్త పట్టాదారు పాస్బుక్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇప్పుడు పంపిణీ వివరాలు చూద్దామండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండు నుంచి అనగా పంపిణీ స్టార్ట్ అయ్యి ఇది ఐదవ రోజండి. గ్రామ సభల వేదికగా ఈ పాస్బుక్స్ అయితే ఇస్తున్నారు. అర్హులు అంటే రీసర్వే పూర్తయిన గ్రామాల్లో ఉన్న రైతులు మాత్రమే. అలాంటి గ్రామాల్లో ఉన్న ప్రతి రైతుకి కొత్త పాస్బుక్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు చాలామందికి వచ్చే ముఖ్యమైన ప్రశ్న ఏంటి అంటే పాస్బుక్లో తప్పులు ఉంటే ఏం చేయాలి?
ఒకవేళ మీ పాస్బుక్లో పేరు స్పెల్లింగ్ తప్పున్నా, తండ్రి పేరు లేదా కుటుంబ సభ్యుల వివరాల్లో లోపాలున్నా, చనిపోయిన వ్యక్తి పేరున్నా, ఆధార్ లేదా మొబైల్ నెంబర్ తప్పుగా ఉన్నా, భూమి విస్తరణ ఎక్కువగా లేదా తక్కువగా కనిపించినా, పైన చెప్పిన ఏ తప్పున్నా వెంటనే తహసీల్దారు కార్యాలయం లేదా సంబంధిత అధికారిని సంప్రదించి అక్కడే సవరణలు చేయించుకునే అవకాశం ఉందండి. రైతులు తప్పనిసరిగా గమనించాల్సిన ముఖ్య విషయాలు ఏంటి అంటే, గ్రామ సభల తేదీలు, సమయాలు ముందుగానే తెలుసుకొని తప్పకుండా హాజరు కావాలి. పాస్బుక్ తీసుకున్న వెంటనే పేరు, సర్వే నంబర్, భూ విస్తరణ అన్ని జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి. ఏ చిన్న తప్పు కనిపించినా వెంటనే అధికారులకైతే మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సాధారణంగా వచ్చే కొన్ని డౌట్స్ అయితే నేను క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అండి. అవేంటి అంటే, కొత్త పట్టాదారు పాస్బుక్ ఎవరికి వస్తుంది అన్నది రీసర్వే అయిన గ్రామాల్లో ఉన్న రైతులకు మాత్రమే కొత్త పట్టాదారు పాస్బుక్లు అయితే వస్తాయి. దీనికి ఈ కేవైసీ అవసరమా అంటే అవునండి. పాస్బుక్ అందుకునే సమయంలో వేలిముద్ర ధృవీకరణ తప్పనిసరిగా చేయాలండి. విఆర్ఓ గారు మీ వేలిముద్రను అయితే తీసుకోవడం జరుగుతుంది. పాత పాస్బుక్ ఉంటే ఏం చేయాలి అంటే, గతంలో ఇచ్చిన పాస్బుక్ ఉంటే అది వెనక్కి తీసుకుంటారు. గతంలో రీసర్వే జరిగి కానీ పాస్బుక్ ఇవ్వకపోతే మీరు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీకు కొత్త పాస్బుక్ అయితే డైరెక్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డౌన్లోడ్ ప్రక్రియ గురించి తెలుసుకుందామండి. రైతులు తమ పట్టాదారు పాస్బుక్ను మొబైల్లో ఉచితంగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకునే విధానం ఏంటి అంటే, మొదటిగా mee bhoomi వెబ్సైట్ ఓపెన్ చేయాలి. అక్కడ పట్టాదారు పాస్బుక్ డౌన్లోడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత జిల్లా, మండలం, గ్రామం, ఖాతా నెంబర్ వివరాలు నమోదు చేయాలండి. క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేసి అక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది, డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్. దాని మీద క్లిక్ చేస్తే పీడిఎఫ్ ఫార్మేట్లో అయితే డౌన్లోడ్ అవుతుందండి. మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా అండి, ఇంకా రెండు రోజులు మాత్రమే ఈ పట్టాదారు పాస్బుక్ పంపిణీ అయితే జరుగుతుంది. ఎవరైతే రీసర్వే పూర్తయి ఇంకా పట్టాదారు పాస్బుక్ తీసుకోలేదో వాళ్ళందరూ మీ దగ్గరలో ఉన్న గ్రామ సభలు ఏవైతే జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి కానీ విఆర్ఓ లేదా ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ చేసి కూడా మీరు పట్టాదారు పాస్బుక్లు అయితే పొందొచ్చండి. అందుకున్న వెంటనే అక్కడ ఉన్న వివరాలు అయితే చెక్ చేసుకోండి. ఇంటికి వెళ్ళి గమనిస్తే మళ్ళీ రావాల్సి ఉంటుంది కాబట్టి అదే చోట చూసుకోవడం మీకు మంచిదండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పనిసరిగా ఈ వీడియోని కనీసం పది మందికైనా షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పనిసరిగా మీకు రిప్లై ఇస్తాను.